ప్రతి యువతి, ప్రతి యువకుడు తనలోని అంతర్గత శక్తిని గుర్తించేలా ప్రోత్సహిస్తూ, కెరియర్ పరంగా, క్యారెక్టర్ పరంగా వారి అభివృద్ధికి సహకరిస్తూ, తమ కుటుంబం పట్ల, దేశం పట్ల తమ బాధ్యత నిర్వర్తించేలా దిశానిర్దేశం చేస్తూ యువత సమగ్ర వికాసానికి కృషి చేస్తున్న Vande Mataram youth front ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
हे राज्य व्हावे हीच श्रींची इच्छा.
ప్రతి భారతీయునికి తెలుసు మన హిందూ ధర్మాన్ని, సంస్కృతిని పరిరక్షించిన ఛత్రపతి శివాజీ మహారాజ్ వీరోచిత పోరాటాన్ని, హిందూ సామ్రాజ్య స్థాపన గురించి చాలా తక్కువ సైన్యం యాభై వేల మందితో ముఘలాయ చక్రవర్తి ఐదు లక్షల సైన్యాన్ని ఎదుర్కొని అద్భుతమైన పోరాట పటిమ, తెలివితేటలతో వివిధ యుద్ధాల్ని జయించి ఔరంగజేబుకి సింహ స్వప్నమై మరాఠా సామ్రాజ్యానికి బలమైన పునాదులేశాడు. ఛత్రపతి శివాజీ మహారాజ్ లేకపోతే హిందూ ధర్మమే అంతరించి ఉండేదేమోనని కంచి పీఠాధిపతులు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారు అన్నారు. అటువంటి వీర శివాజీ ఒక వీర సింహానికి జన్మనిచ్చాడు. అతనే ఛత్రపతి సంభాజీ మహారాజ్. ఔరంగజేబు శివాజీ తదనంతరం మరాఠా సామ్రాజ్యాన్ని అంతమొందించడానికి ప్రయత్నం చేసినప్పుడు అవి సఫలం కాకుండా మరాఠా సామ్రాజ్యాన్ని రక్షించిన వాడు మన వీర సంభాజీ మహారాజ్. అటువంటి వీర సంభాజీ జీవిత చరిత్రనే మన chhaava సినిమా భావితరాలకు తెలియచేయడానికే చాలా అద్భుతంగా చూపించారు. Chhaava అంటే మరాఠీలో అర్థం ఏంటంటే సింహము యొక్క బిడ్డ. ఎప్పుడో పదిహేడవ శతాబ్దంలో జరిగిన మన సంభాజీ మహారాజ్ యొక్క వీర పోరాటం, బలిదానం, సాహసాలు ఈ చరిత్ర ఈ ఇరవై ఒకటవ శతాబ్దంలో భారత యువతకి ఏ రకంగా ఉపయోగం తెలుసుకోవడం ఎందుకు అనే ప్రశ్న వస్తుంది. మొత్తం భారత జాతి తెలుసుకోవాల్సిన చరిత్ర ఇది. యువతే కాదు, ఇప్పుడు ఈ భారత జాతికి కావాల్సింది శక్తి ఉపాసన. అది వీర సంభాజీ చరిత్ర మాత్రమే తెలియజేస్తుంది. మూడు అత్యంత ముఖ్యమైన విషయాలు అతని వీర చరిత్ర ద్వారా తెలుస్తుంది. ఒకటి, ఆజన్మాంతం ధర్మాన్ని రక్షించడం. రాణా సంఘ, రాణా ప్రతాప్ సింగ్, గురు తేజ్ బహదూర్, గురు గోవింద్ సింగ్, వీరపాండ్య కట్టబొమ్మన్, రాణి అహల్యాబాయ్, రాణి దుర్గావతి, రాణి లక్ష్మీబాయ్, లాచిత్ బడపుకాన్, అస్సాం సేనానాయకుని చరిత్ర, శ్రీకృష్ణ దేవరాయల చరిత్రలు మొదలైనవి ఈ విషయాన్ని తెలియజేస్తుంది. అటువంటి వేలాది వీరుల పోరాటాలు, త్యాగాల వలన ఈ ధర్మము, ఈ సంస్కృతి ఇంకా కొనసాగుతుంది. పాశ్చాత్య నాగరికత సంస్కృతికి ప్రభావితం కాకుండా ప్రస్తుతం యువత ముఖ్యంగా మన ధర్మాన్ని ఆచరిస్తూ దాన్ని రక్షించాలి. రెండు, తమ పూర్వీకులు ఎలా ధర్మరక్షణ కోసం పోరాడారో, జీవించారో ఆ విలువలని కొనసాగించాలని, ఆచరించాలని ఛత్రపతి సంభాజీ మహారాజ్ జీవిత చరిత్ర దీన్ని చక్కగా చెప్తుంది. మూడు, గెలుపే ప్రధాన లక్ష్యంగా అవిశ్రాంత పోరాటం చేయటం. నేటి యువత చాలా సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. వ్యతిరేక పరిస్థితులు రాగానే నిరాశ నిస్పృహలకు లోనై ఒక్కొక్కప్పుడు ఆత్మహత్యలకు కూడా పాల్పడుతూ ఉంటారు. విద్యా వ్యవస్థలోనూ ఉద్యోగ వ్యవస్థలోనూ పరీక్షలు సరైన విధంగా రాయనప్పుడు, ఉద్యోగాలు రానప్పుడు ఇవి తరచు చూస్తూ ఉంటాం. యువత తమ లక్ష్యాలను జయించడం కోసం పోరాటం అంటే పరిశ్రమ చేయటం ఒకటే మార్గమని ఛత్రపతి సంభాజీ మహారాజ్ జీవిత చరిత్ర నుంచి నేర్చుకోవాలి. మన జీవితంలో ఎన్నో సమస్యలు వస్తాయి. ప్రతి సమస్యని ఒక సవాలుగా తీసుకుని యుద్ధం చేయాలి. ఓటమి అనే ఆలోచన మీ మనసులో రాకుండా గెలుపే లక్ష్యమని యుద్ధం చేయాలి. ఈ సినిమాలో కొన్ని సంఘటనలు మనకి కళ్ళ కట్టినట్టుగా చూపించారు. సెన్సార్ నిబంధనల ప్రకారం చాలా తక్కువ చూపించారు. సంభాజీ మహారాజ్ ఆప్త బంధువుల సమాచారం మేరకు క్రూరుడైన ఔరంగజేబ్ మన సంభాజీ మహారాజ్ని బందీ చేశాడు. సంభాజీ మహారాజ్ని బందీ చేసి నలభై రోజుల పాటు చిత్రహింసలకి గురి చేస్తాడు. ఆ సంఘటనలు చూస్తూ ఉంటుంటేనే రక్తం మరిగిపోతూ మనం భావోద్వేగానికి గురవుతూ ఉంటాం. మనకి చిన్న ముళ్ళు గుచ్చుకుంటేనో, చిన్న అగ్గిరవ్వ తగులుతేనో మనం ఎంత బాధపడతామో అట్లాంటిది నరరూప రాక్షసుడైన ఔరంగజేబు సంభాజీ మహారాజ్ యొక్క గోర్లు పీకుతూ, చర్మం ఒలుస్తూ, ఉప్పు కారం జల్లుతూ, కళ్ళు పొడిచేసి, నాలుకను తెగ నరికేసి నలభై రోజుల పాటు శరీరంలో ఒక్కొక్క అవయవాన్ని నరుకుతూ బతికుండంగానే నరక యాతనలు చూపించాడు. ఈ నరకయాతన అనుభవించడానికి కారణం ఏంటంటే ఔరంగజేబ్కి తన రాజ్యాన్ని అప్పగించి తన మతంలోకి మారి తనకు బానిస అవ్వడానికి నిరాకరించినందుకు. చిత్రహింసలు పెడుతున్నప్పుడల్లా ఔరంగజేబు సంభాజీ మహారాజ్కి మతం మారిపోమని, రాజ్యాన్ని అప్పగించమని, బానిస అవ్వమని అంటూ ఉంటాడు. కానీ సంభాజీ మహారాజ్ ఒక తిరిగి సలహా ఇస్తాడు. ఆ సలహా ఏంటంటే ఔరంగజేబ్నే మతం మారకుండా మరాఠా వైపు వచ్చేయమని చెప్తాడు. అన్ని బాధల్లో ఉన్నా కూడా నరరూప రాక్షసుడైన ఔరంగజేబ్కే సలహా ఇస్తాడు తన వైపు వచ్చేయమని. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే మనం ఎన్ని కష్టాల్లో ఉన్నా కూడా మనం మన బలంతోనే నుంచోవాలి, భయపడకూడదు. మన భారతీయ సంస్కృతి గొప్పతనం ఏంటంటే మనం ఎన్ని యుద్ధాలు గెలిచినా కూడా మనం ఎవరిని మత మార్పిడికి గురి చేయలేదు. అది మన సనాతన ధర్మ గొప్పతనం. దురదృష్టవశాత్తు ఈ వీరుల చరిత్ర గురించి మన పాఠ్య పుస్తకాల్లో ఎప్పుడు చెప్పలేదు. ముఘలాయులు, ఘోరీలు, గజనీలు, ఖిల్జీలు యొక్క చరిత్రలు ఎక్కువగా వక్రీకరించి మనపైన రుద్దారు.
ఎందుకంటే బ్రిటిష్ వారు సంభాజీ మహారాజ్ వంటి వీరుల్ని చూసి భయపడ్డారు. ఈ వీరుల చరిత్రలు పాఠ్యాంశాల్లో చేరిస్తే యువత ప్రభావితమై ప్రతి ఒక్కరు ఒక్కొక్క ఛావా కింద ఉద్భవిస్తారు, తమ సామ్రాజ్యాన్ని అంతమొందిస్తారని భయపడి మన వరకు చేరకుండా చేశారు. ఎన్నో గ్రంథాలని, ఎన్నో చరిత్రల్ని కప్పిపెట్టేసి తగలెట్టేశారు. భారతవర్ష చరిత్రలు, వీరుల చరిత్రలు, మహర్షుల మహానుభావుల త్యాగధనుల చరిత్ర, అది ఈ దేశ గొప్ప సంస్కృతి. ఎవరైనా ఇంకా సినిమా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. ఇంకా సినిమా థియేటర్లో నడుస్తుంది. చూడని వాళ్ళని కూడా తీసుకెళ్లి చూపియండి. ఇట్లాంటి వీరుల చరిత్రలు మనం చూడడమే కాకుండా తోటి వాళ్ళని తీసుకెళ్లి చూపించడం కూడా మన బాధ్యతని. ఈ సినిమాలో మన సంభాజీ మహారాజ్ గురించి చాలా క్లుప్తంగా చెప్పారు. మనం మొత్తం ఈ చరిత్రని అధ్యయనం చేసి తెలుసుకొని ప్రతి ఒక్కరికి తెలియచేస్తూ రెండు వేల నలభై ఏడు వరకు ప్రతి ఒక్కరూ ఒక్కొక్క ఛావాలాగా తయారవ్వాలి. అప్పుడు మన దేశం విశ్వగురువు కింద మారుతుంది, పరమ వైభవ స్థితికి వస్తుంది. నమస్కార్, వందే మాతరం, జై హింద్.
జై భవానీ, నమః పార్వతీ పతయే, హర హర మహాదేవ్.
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల ద్వారా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.